Hi friends, welcome back to our channel mana inty making. Friends, ఈరోజు వీడియోలో ఇంట్లోనే పెనాయిల్ ఎలా తయారు చేసుకోవాలనేది ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి. ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఇస్తే ఇస్తారు కదా అనుకుంటారు కదండి. సో మనం ఇంట్లో కూడా ఈజీగానే తయారు చేసుకోవచ్చు, ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే తయారు చేసుకోవచ్చు అండి ఇది. దీనికి కావాల్సింది డెటాల్, అలాగే కంఫర్ట్, అలాగే ఒకటి మీరు యూజ్ చేసే ఏ షాంపూ అయినా సరే, అర్ధ రూపాయిదైనా సరే, అంటే ఫిఫ్టీ పైస్ ఉంటుంది కదండి, అదైనా సరే ఒకటి తీసుకోండి. ఒక హాఫ్ లీటర్కి ఇది అయితే సరిపోతుంది. కంఫర్ట్ వచ్చి మనము ఒక ప్యాకెట్ ఉంటుంది కదండి, త్రీ రూపీస్ ప్యాకెట్, ఆ ప్యాకెట్ పైన వేసుకోవాలి. ఒక హాఫ్ లీటర్ వాటర్ తీసుకొని డైరెక్ట్ బాటిల్లోనే వేసి చూపిస్తున్నానండి నేను ఇక్కడ. ఒక మూత వచ్చి మనము డెటాల్ వేసుకోవాలి, అలాగే ఒక అర్ధ మూత వచ్చి మనము కంఫర్ట్ వేసుకోవాలండి. లేదంటే ఒక ప్యాకెట్ అయితే సరిపోతుంది కంఫర్ట్ అయితే హాఫ్ లీటర్కి. అండ్ షాంపూ వచ్చి ఫిఫ్టీ పైస్తో అయితే సగం తీసుకో, ఫిఫ్టీ పైస్తో అయితే ఒకటి తీసుకోండి, లేదా వన్ రూపీతో అయితే సగం తీసుకోండి. మీరు ఏ షాంపూ అయినా తీసుకోండి. ఇక్కడ నేను క్లీనిక్ ప్లస్ యూజ్ చేస్తున్నాను. మీరు ఇంకా మంచి స్మెల్ వచ్చే షాంపూలు ఏవైనా సరే యూజ్ చేస్తుంటే అవైనా యూజ్ చేసుకోండి. మనకి ఇంట్లో ఉండే వాటితోనే కాబట్టి నేను ఇక్కడ నేను ఏది యూజ్ చేస్తానో అదే వేస్తున్నాను. ఇవన్నీ వాటర్లో డైరెక్ట్ వేసేసుకొని మూత పెట్టేసి ఒకసారి బాగా నీట్గా షేక్ చేయాలి దాన్ని, అంటే బాగా కలుపుకోవాలి. అంతా కలిసిపోయేటట్టు బాగా షేక్ చేసామంటే ఈ విధంగా అంత కలిసిపోతుందండి. ఇప్పుడు మనం దీన్ని డైరెక్ట్ ఇంకా ఫ్లోర్ పైన బాత్రూమ్స్లో కానీ ఫ్లోర్ పైన కానీ మనం డైరెక్ట్ యూజ్ చేసుకోవచ్చండి. ఇది మనము ఇదే డైరెక్ట్ యూజ్ చేసుకోవాలి అనుకుంటే దీనికి హోల్స్ పెట్టేసుకొని మూతకి సూది సూదిని కాల్చామనుకోండి, మనకి కొంచెం హీట్ అవుతుంది కదా, సో దాని నుంచి మళ్ళీ హోల్స్ అయితే పెట్టుకోవచ్చు. ఈ విధంగా సూదిని కాల్చి తర్వాత ఇలా హోల్స్ పెట్టుకోవాలి. ఇలా హోల్స్ పెట్టుకున్నామనుకోండి ఈజీగా ఇందులోంచి లిక్విడ్ అనేది వస్తుంది. లేదు మేము డైరెక్ట్ వేసుకుంటామంటే ఇది అవసరం లేదండి. ఫ్లోర్ పైన మనం డైరెక్ట్ వేసుకోవచ్చు, ఫ్లష్లో పెట్టుకోవచ్చు. మనకి మనకి టాయిలెట్స్కి కూడా మనం ఫ్లష్లో కూడా పెట్టుకోవచ్చు అండి, ఈజీగా పెట్టుకోవచ్చు. మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది దీని నుంచి అయితే. బయట నుంచి మనము కొనే వాటికన్నా కూడా మనం ఇంట్లో ఈ విధంగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇందులో డెటాల్ వేసాం కాబట్టి ఇంకా మంచిగా పనిచేస్తుందండి ఇది. చూడండి, ఈ విధంగా ఫ్లోర్ పైన వేసి ఈజీగా మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు. క్లీన్ అయ్యేది కూడా బాగా నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఇప్పుడు చూడండి ఈ టైల్స్ ఎంత మురికిగా ఉన్నాయో, ఇవి కూడా నీట్గా అయిపోతాయి. నేను ఇక్కడ క్లీన్ చేసిన తర్వాత క్లిప్ అనేది మిస్ అయింది క్లీన్ చేసేది. సో తర్వాత క్లిప్ అనేది చూపిస్తాను చూడండి. ఈ విధంగా నీట్గా వచ్చేస్తుంది. అలాగే మనం బాత్రూమ్స్లో వాటిల్లో యూజ్ చేసుకోవచ్చు అండి. మనం ఇంకా పెనాయిల్ని ఏ విధంగా అయితే యూజ్ చేస్తామో సేమ్ ఇది కూడా అంతే అండి. మనకి పెనాయిల్ లాగానే ఇది వర్క్ చేస్తుంది. అండ్ ఈజీగా మనకు ఒక త్రీ ఫోర్ రూపీస్లోనే మనకి ఇది కంప్లీట్గా వచ్చేసింది కదా. అంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.